పాట మీరు చెప్పండి. ముప్పై ఐదు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
పల్లి
ముప్పై ఐదు వేల ఐదు
పాట అయిపోయినాక
ముప్పై ఆరు వేలు సాగర్ల సతీ. ముప్పై ఆరు వేల ఐదు వందలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఆరు వేల ఐదు వందలు ముప్పై ఆరు వేల ఆరు ఆరు ఏడు ముప్పై ఏడు వేలు ముప్పై ఏడు వేల ఐదు వందలు సాగర్ల సత్తి. ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు సాగర్ల సత్తి. ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ఒకటోసారి పుట్ట శ్రీనివాసరెడ్డి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఒకటోసారి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి.
ముప్పై ఎనిమిదా?
ఎవరు ఉంటే త్వర త్వరగా వాడాలి, లేట్ అవుతుంది. త్వర త్వరగా అయితే అయిపోతుంది. ఇంకో ఇంకో నడుపాట ఉంది, అది అది కూడా పెట్టేది కాబట్టి మీరు త్వర త్వరగా లేట్ అవుతుంది. ముప్పై ఎనిమిది వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వేలు ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. పుట్ట శ్రీనివాసరెడ్డి ముప్పై తొమ్మిది వేలు ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఒకటోసారి పుట్ట శ్రీనివాసరెడ్డి. ముప్పై తొమ్మిది వే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు సాగర్ల సతీష్. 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 నలభై వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
ముప్పై తొమ్మిది. హలో హలో ముప్పై తొమ్మిది.
నలభై వేలు నలభై వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై వేల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
నలభై ఒక్క వెయ్యి కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఒక్క వెయ్యి కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఒక్క వెయ్యి కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు పుట్ట శ్రీనివాసరెడ్డి. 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 నలభై రెండు వేలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై రెండు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై రెండు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. కుకుడాల నర్సిరెడ్డి నలభై నలభై రెండు వేల రూపాయలు.
సత్తి పోతుంది.
నలభై రెండు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి.
పాట పెంచు.
ఒకటోసారి అంటేనే తొందరగా వస్తుంది. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు. నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై మూడు వేలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై మూడు వేలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై మూడు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి.
చచ్చిపోతుంది.
పోతు త్వర త్వరగా కావాలి, త్వర త్వరగా రావాలి, కావాలి కావాలి. ముప్పై నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
ఆ పుట్టోళ్ళ గుడాలలో చూసుకోవాలి కదా మీరు.
నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి. నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
ఆడుంది తోడుకుంటా.
నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి. పోతుంది పోతుంది, తొందరగా తొందరగా పాడాలి. పాడే వాళ్ళు ఇంకెవరైనా పాడేటోళ్ళు ఉంటే పాడాలి. ముప్పై నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు. ముప్పై నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై నాలుగు వేలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై నాలుగు వేలు నలభై నాలుగు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై నాలుగు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి.
నలభై నాలుగు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
అప్పుడప్పుడు మధ్యలో అటు ఇటు ఒకటే యాంగిల్ కాకుండా
నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి. నలభై ఐదు వేలు నలభై ఐదు కుకుడాల నరసింహ నరసింహారెడ్డి. నలభై ఐదు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఐదు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఐదు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
పాడేటోళ్ళు పాడేటాయన ఇద్దరు రావాలి. ఈడుండాలి.
నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
ఎస్, అలా పేర్లు చెప్పి వాళ్ళు పాడేటోళ్ళు.
నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి.
ఫైనల్ అన్నప్పుడు వాళ్ళని చూపి వాళ్ళని మీడియా చేసేటప్పుడు.
నలభై ఆరు వేలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఆరు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఆరు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. నలభై ఆరు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి.
ఇటు చూపెట్టు నేను బాగా
నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. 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 నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి. నలభై ఏడు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఏడు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. నలభై ఏడు వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఏడు వేల రూపాయలు నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. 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 నలభై ఎనిమిది వేలు కుకుడాల నరసింహారెడ్డి.
రమ్యకి అయిపోరా ఆడంగా ఆడుంది రమ్యకి నాదే.
నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి. నలభై ఎనిమిది వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి ఒకటోసారి.
నలభై ఎనిమిది వేల రూపాయలు కుకుడాల నర్సిరెడ్డి. నలభై ఎనిమిది వేల రూపాయలు కుకుడాల నర్సి నలభై ఎనిమిది వేల ఐదు వందలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి ఒకటోసారి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి రెండోసారి. ముప్పై ఎనిమిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. అడేవార్ పోతుంది. కూరనింటికి ఇక వాడేటోళ్ళు ఉంటే లాస్ట్ ఛాన్స్. కూరన వాడేటోళ్ళు పాడాలి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి తీర్మాన్. జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. నమ పార్వతీ పతే.